Hello friends, welcome to Bebakkavlogsకి. ఇవాళ మన మాట్లాడుకునేది చాలా ముఖ్యమైనది, అందరికీ జీవితంలో జరుగుతుంది. అందరికీ పరిస్థితులు ఎప్పుడు జీవితంలో ఒకేలా నడవు కదా. ఒకసారి ఎక్కువ, ఒకసారి తక్కువ, ఒకసారి సుఖాలు ఎక్కువ, ఒకసారి కష్టాలు ఎక్కువ, ఇలా రకరకాలు వస్తాయి. కానీ పరిస్థితులు ఎలా ఉన్నా కూడా మనశ్శాంతిగా బతకడానికి ఒక ఆరు టిప్స్ చెప్తాను. అంటే అది అందరికీ అవసరమే కదా. ఒక్కోసారి చెప్పాను కదా, కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి. సుఖాలు వచ్చేని పొంగిపోకూడదు, కష్టాలు వచ్చేని కుంగిపోకూడదు. వాటి గురించి కొన్ని ఆరు టిప్స్ చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. చలో వీడియోలోకి. మన పూర్వం పెద్దలు చెప్పేవారండి, మనకి మనశ్శాంతి పోవడానికి ఒక్క రోజు చాలు, ఒక్క నిమిషం చాలు, ఒక్క మాట చాలు అనేవారు. అంతే కదా. ఎవరైనా ఒక మాట అన్నా, ఎవరైనా ఒక ఏదైనా ఏదైనా మనశ్శాంతి పోవడానికి ఇలా రెప్పేసి రెప్ప తీసే లోపున మనకి మనశ్శాంతి పోతుంది. ఏదో జరగరాని జరుగుతుంది, తెలియని విషయం తెలుస్తుంది, దాంతో మానసిక ఆందోళన ఎక్కువైపోతుంది, మనశ్శాంతిని కోల్పోతాం. ఇది అంటే మనశ్శాంతి పోవడానికి చిన్న సమస్యలే కాదు, చిన్న చిన్నవే కాదు. ట్రాఫిక్ మీద మంచి అర్జెంటుగా వెళ్ళాలి, ట్రాఫిక్ లైట్లో ఇరుక్కుపోయాం. ఈ హైదరాబాద్ లాంటిలో ట్రాఫిక్ ఒక్కొక్కటి సిగ్నల్ దగ్గర, ఈ తిరుమలగిరి అక్కడైతేనండి అరగంట అయినా బయటికి రాము. అలాంటప్పుడు మనకి టెన్షన్ వచ్చేస్తుంటే మనశ్శాంతి కోల్పోతూ ఉంటాం అన్నమాట. చెప్పాను కదా, మాటలు, ఫోన్స్, ఫోన్ కాల్స్ కూడా ఒక్కొక్కళ్ళు ఫోన్ చేసి మాట్లాడుతుంటే బా చాలా టెన్షన్ వస్తూ ఉంటుంది. ఏదో లేని పని మాటలు చెప్తూ ఉంటారు, మనకి టెన్షన్ రావడానికి తప్పితే మనశ్శాంతి ఉండదు. లేదు ఫైనాన్షియల్గాను లేకపోతే అనారోగ్యంగాను ఏవో ఒకటి ఉంటాయి టెన్షన్స్. ఇంట్లో ఒకరికి బాగోలేదంటే ఇంటిల్లి పాదికి టెన్షన్ ఉంటుంది కదా, అనారోగ్యం. బాగులేని వాళ్ళకి ఎలాగో టెన్షన్ తప్పదు, ఇంటిల్లి పాదికి కూడా అనారోగ్యం వస్తుంది. ఇవన్నీ కూడా మన ఆలోచనలు మన మైండ్ని గందరగోళం చేస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా ఒక స్థిరంగా ఒక ఆలోచన మీద ఉండం, స్థిరంగా ఎక్కడ నిలబడలేము, ఉండలేము, కూర్చోలేము, తినలేము, తాగలేము, పడుకోలేము, ఇవి ఏవి చేయలేము. అంత గందరగోళం చేసేస్తూ ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న విషయాలే, అవి కావడానికి పెద్ద విషయాలు కాదు, కానీ చిన్న విషయమైనా మా అవతల వాళ్ళ మనశ్శాంతిని కోల్పోవడానికి ఆ చిన్న విషయం కూడా సరిపోతుంది. ఈ పరిస్థితులన్నీ మన చేతిలో ఉండకపోవచ్చు, ఏవి మన చేతుల్లో లేనివి. కానీ మనశ్శాంతి అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మన చేతుల్లో మనం మనశ్శాంతిని తెచ్చుకోగలం. అది ఎలాగా తెలుసుకుందాం పదండి. మనం ఎప్పుడూ కూడానండి మనస్సు ఉన్న పరిస్థితులు మార్చలేం. వచ్చేసింది నాకు ఈ సమస్య వచ్చింది, కానీ ఇప్పుడు నేను ఈ సమస్యను ఎదుర్కోవాలి, నేను ఎదుర్కొంది సిద్ధంగా ఉండాలి అని మనకి మనం నచ్చజెప్పుకుంటూ ఎదుర్కొందుకు ప్రయత్నం చేస్తున్నాం అనుకోండి, మనసుకి ప్రశాంతత అంటూ లభిస్తుంది. అవునా కదా? బెంగ పెట్టుకుని కూర్చుంటున్న కొద్దీ బెంగ ఎక్కువవుతుంది. లేదు ఈ సమస్య నుంచి బయటపడాలి అనుకుంటే ఎక్కువగాను మనం మన మన ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు సాగామనుకోండి, ఆటోమేటిక్గా మనసుకు అంటే కొంచెం ముందుకెళ్తే కొంచెం మంచి మార్గం కనిపిస్తూ ఉంటుంది. ఒకదానికి ఒకదాని అమ్మయ్యా హాయిగా ఉంది, ఇప్పుడు చక్కగా చేసుకోగలుగుతున్నాం అనే మనశ్శాంతి వస్తుంది కదా. అది ఎంత తట్టుకోలేనిదైనా, ఎంత కష్టమైనా, ఎంత నష్టమైనా, ఏదైనా కూడాను ఇలా మనకి మన మనసులో చెప్పుకున్నాం అనుకోండి, గ్యారంటీగా మన మనశ్శాంతి మనకి మన దగ్గరికి లభిస్తుంది, మన దగ్గరే ఉంటుంది. సెకండ్ పాయింట్, గమ్యం మర్చిపోకండి ఎప్పుడును. ఎందుకు గమ్యం మర్చిపోద్దండి? కష్టం వచ్చిందనుకోండి, మన ఫోకస్ ఆ గమ్యం తాలూకా ఫోకస్ తప్పిపోతుంది. ఇంకో దాని మీద ఈ కష్టం మీద దృష్టి వెళుతుంది. మనం చేయవలసిన పనులు మనం చెయ్యం, మన గమ్యాన్ని మనం చెయ్యం. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత కష్టంలో ఉన్నా, ఏ పని చేస్తున్నా, మీ లక్ష్యాన్ని మీ గమ్యాన్ని మీరు గుర్తు పెట్టుకొని చేస్తూ ఉన్నారనుకోండి, మీ గమ్యం మీరు చేరగలుగుతారు, సుఖంగా సంతోషంగా చేరగలుగుతారు. మన గమ్యం మన మనసును నిలబెడుతుంది, అది మనకి ఒక దిశని కూడా చూపిస్తుంది అన్నమాట. మూడో పాయింట్ ఏంటంటే శ్వాసపై దృష్టి పెట్టండి. ఇది అందరూ ఎప్పుడు ఎక్కువ చెప్తూ ఉంటారండి, చెయ్యాలండి. నేను కూడా ఎక్కువ శ్రద్ధగా చెయ్యను, కానీ చెయ్యాలి నేను అనుకుంటున్నాను. ఈ మధ్య హెల్త్ పాడైంది, మా చికాకులు ప్రాబ్లమ్స్ అలాగ ఉంటూనే, అంటే వేరే ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ఈజీగా ఉండడం, ఈ నమ్నెస్ ఉండడం, ఇవన్నీ వల్ల శ్వాస మీద ధ్యాస పెట్టాలి అంటారు. కానీ ఒక్కోసారి చేస్తాను, ఒక్కో రోజు చేస్తాను, కానీ రెగ్యులర్గా టైం టు టైం చెయ్యట్లేదు. నేను కూడా చేస్తాను, మీరు కూడా ప్రయత్నం చెయ్యండి. ఇది ఎక్కువసేపు కూడా వద్దని చెప్పారండి మా యోగా. నేను యోగా కూడా నేర్చుకున్నాను కొన్నాళ్ళు. ఆ యోగా మాస్టర్ కూడా చెప్పారు, ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని మొత్తం ఊపిరి బాగా పీల్చుకొని మళ్ళీ వదలడం, ఊపిరి పీల్చుకోవడం వదలడం. అలాగే మనం నిమిషంలో పదిసార్లు చేయొచ్చు, పదిహేను సార్లు చేయొచ్చు, మూడు సార్లు చేయొచ్చు. మన శక్తి బట్టి చేస్తున్నాం. అలా ప్రాక్టీస్ చేస్తూ పెంచుకుంటూ వెళ్ళాలి. దానివల్ల కూడా చాలా లాభాలు ఉన్నాయి. ఎందుకంటే మన శరీరమే మనకి మైండ్ఫుల్ యంత్రంగా పనిచేస్తూ ఉంటుంది ఎప్పుడూను. ఒత్తిడి వచ్చిందనుకోండి, ఈ శ్వాసపై దృష్టి పెట్టామనుకోండి, అసలు ఒత్తిడంతా పటాపంచలు అయిపోతుందట. ఇది చిన్న టిప్పే మనం అనుకుంటే శ్వాస మీద ఏమిటి, కానీ ఫలితం మటుకు చాలా ఉంటుంది. చెప్పాను కదా, నేను యోగా నేర్చుకుంటే మా యోగా సార్ చెప్పారు కాబట్టి తప్పకుండా ప్రయత్నం చేద్దాం అందరం. ఫోర్త్ పాయింట్ ఏంటంటే ఒకేసారి ఒక్కదాని మీదే దృష్టి పెట్టండి. రెండు పడవల్లో కాళ్ళేసి ప్రయాణం చేస్తాననుకోకండి. ఒక పని మొదలెడితే ఆ పని మీదే దృష్టి మొదలు పెట్టి దృష్టి పెట్టండి, పని చెయ్యడం మొదలు. అంటే ఎందుకు ఇది చెప్పాలా అనుకోవచ్చు, మనం చెప్పాలండి. ఎందుకంటే మనసు చికాగ్గా గందరగోళంగా ఉన్నప్పుడు ఈ పని సగం, ఆ పని సగం, ఆ పని సగం, కొన్ని కొన్ని చేస్తాము. అబ్బాయి ఇది కాదు, తర్వాత చేద్దాం, ఆ తర్వాత చేద్దాం, తర్వాత చేద్దాం అనుకుంటాం. ఏ పని పూర్తిగా చెయ్యం. అందుకని ఇది గుర్తు పెట్టుకొని ఈ ఒత్తిడిగా ఉంది, మనసు గందరగోళంగా ఉందన్నప్పుడు ఒక్క పని మాత్రమే చేయడానికి మనం ప్రయత్నం. అంటే మనసుని ఇటు అటు అటు ఇటు ఉన్న గందరగోళంగా ఉన్నప్పుడు ఈ పని ఆ పని ఆ పని ఈ పని చేసాం కండి, అది మన బలాన్ని తక్కువ చేస్తుంది. ఏ ఆలోచనని సరిగ్గా ఉంటుంది. ఏదైనా ఒక పని కాన్సన్ట్రేషన్గా చేస్తే అది వేరుగా ఉంటుంది. ఇటు సగం అటు సగం అటు సగం ఇటు సగం చేస్తే కాన్సన్ట్రేషన్ ఉండదు, బలాన్ని తక్కువ చేస్తుంది. అందుకని ఎప్పుడైనా ఒక పని మీదే ఫోకస్ పెట్టండి. అది పూర్తయ్యాక రెండో చేయండి, అది పూర్తయ్యాక మూడో చేయండి, అలా అనుకున్న అలా అనుకొని మొదలు పెడితే సక్సెస్ సాధిస్తాం. చేసే పని మీద సక్సెస్ సాధిస్తాం. మన మనసు నిలకడగా ఉండి ఒక పని చేయగలుగుతుంటే గందరగోళం కూడా తగ్గుతుంది. ఐదోది, వెయిట్ అండ్ సీ, నిరీక్షణ చెయ్యండి, రియాక్ట్ అవ్వకండి ఎప్పుడు కూడా దేనికైనా. చూడండి ముందు, నిరీక్షణ చెయ్యండి. మనకి ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు వెంటనే రియాక్ట్ అయిపోతాం. ఎవరో వచ్చారు, ఏమంటే మీ గురించి వాళ్ళు ఇలా అనుకుంటున్నారండి, అలా అనుకుంటున్నారంటే వెంటనే రియాక్ట్ అయిపోయి, అవునా ఇలా మీరు రాగా వెంటనే కోపం వచ్చి ఫోన్లు చేసేసో ఏదో చేసేసి వాళ్ళని ఏదో మాట అనుకుంటాం. కానీ అలా కాదు, ఒక్క నిమిషం ఆలో ఆగండి, ఆలోచించండి, ఆ విషయం నిజమా అవునా కాదా. అంత పోట్లాటకి వెళ్ళాల్సిందే, అంత అడగాల్సిన విషయం అయితే అడగండి. లేదు మనకు అక్కర్లేని విషయంలే అనుకుంటే అనుకొని వదిలేశారనుకోండి అనే విషయం అనుకోండి, కొంచెం ఆలోచిస్తే ఇవన్నీ మనకు తడతాయి. లేదు వెంటనే రియాక్ట్ అయిపోనుకోండి, అవతల వాళ్ళ మీద అనవసరంగా నోరు పారేసుకోవడం, గొడవలు తెచ్చుకోవడం తప్పితే ఏమీ లేదు. క్షణికమైన ఆవేశం అనండి మన ప్రశాంతతని పోగొడుతుంది. అందుకే ఆ క్షణికం అంటే ఒక నిమిషం పాటు మీరు ప్రశాంతంగా ఉండండి, ఆలోచించండి. ఎవరేం చెప్పినా, ఎవరి ఎక్కడేం చూసినా మీకు మీరు ప్రశ్నలు వేసుకోండి, ఆలోచించండి. ఆటోమేటిక్గా మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. అలా ఆగి మీరు ప్రశాంతతని తెచ్చుకోగలిగితే అదే మన నిజమైన విజయం అండి. అంతకన్నా విజయం వేరే ఏది సాధించాం, మనకి మనం విజయం సాధించిన. దాంతోపాటు ప్రతిరోజు కూడా మన కోసం మనం ఒక పది నిమిషాల టైంను కేటాయించుకోవాలి. ఎందుకు అంటేనండి, రోజు ఈ గొడవలు, గోళ్ళు, టెన్షన్లు, ఆలోచనలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. అందుకని మనం పది నిమిషాలు మన కోసం టైం కేటాయించుకొని మంచి పుస్తకం చదవడం, లేదంటే మంచి మ్యూజిక్ వినడం, లేదా మంచిగా నడవడం, లేదు అంటే కళ్ళు మూసుకొని నిద్ర వచ్చినా రాకపోయినా కళ్ళు మూసుకొని కూర్చొని ధ్యానం చేయడం, ఇలా ఎన్నో ఉన్నాయి. ఎవరికి ఏది అలవాటు, ఎవరు దేని నుంచి బయ ఏది చేస్తే బయటకు పడగలరో వాళ్ళు చేసుకుంటూ ఉండండి. మీకు ఇష్టమైన పని చేసుకున్నాం అనుకోండి, మన కోసం మనం చేసుకునేటప్పుడు మనకి ఇష్టమైన పని చేసుకుంటే ఆటోమేటిక్గా ఈ అశాంతి నుంచి, ఈ గందరగోళం నుంచి బయటపడగలం. మన మైండ్ని ఒక బటన్లా తయారు చేసుకోవాలన్నమాట. మనం ఇలా అనుకొని ఇలా చేసేసాం అనుకోండి, మన మైండ్ ఒక బటన్ లాగా ఉంటుంది. ఇది అనుకుంటాం చాలా సమయం లేదు, అసలు గందరగోళంగా ఉంది, ఎలాగా ఎలా చేస్తాం, మనకెక్కడ టైం ఉంది, ఇలాగుంది అలాగుంది. కానీ ఏది ఏమైనా మీకోసం మీరు పది నిమిషాలు రోజుకి కేటాయించుకోకపోతే అసలు ఆరోగ్యం సమస్యలే కాదు, ఇక ఏ రకమైన సమస్యలు కూడా మీరు సమస్యల నుంచి కూడా మీరు బయటపడ్డారు. కాబట్టి ముందు మీకు మీరు ఆలోచించుకొని మీకోసం మీరు పది నిమిషాలు టైం ఏదో ఒక టైం ఫిక్స్ చేసుకొని ఆ టైంలో మీకోసం మీరు కేటాయించుకొని ఏదో ఒక పని చేయండి. అంటే మన కోసం మనం చేస్తూ ఉన్నా, లేదంటే మన మనశ్శాంతి కోసం మన కలవరపడకుండా మన సొంత శాంతంగా ప్రశాంతంగా ఉండాలంటే చేయడానికి ఎన్నో పనులు ఉన్నాయండి. పూజ చెయ్యొచ్చు, గుడికి వెళ్ళొచ్చు, జపం చెయ్యొచ్చు, లేకపోతే ఏంటిది పుస్తకాలు చదవచ్చు, మంచి మంచి పద్యాలు చదవచ్చు, మంచి మంచి భజన్స్కి అటెండ్ అవ్వచ్చు. ఇవాళ రేపు హరే రామ హరే కృష్ణ వాళ్ళ భజన్స్ కూడా చాలా బాగుంటున్నాయి. మా ఎందుకంటే నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే మా ఇంటి పక్కనే వీళ్ళు ఉన్నారు, మా ఇంటి వెనక వైపు ఉంటారండి. ప్రతి సండే వాళ్ళు భజన్స్ చేస్తారు, చాలా బాగా వినిపిస్తారు, మా ఇంట్లో వినిపిస్తాయి. వెళ్ళాలి వెళ్ళాలనుకుంటా కానీ నాకు కూడా కొంచెం హెల్త్ సపోర్ట్ చేయక బయటకు ఒంటరిగా వెళ్ళలేక ఈ మధ్య ఈ మధ్య అంటే ఒక రెండు రెండు రోజులు రెండు సార్లే బయటికి వెళ్ళాను, నేను ఎక్కువ వెళ్ళట్లేదు.
కాబట్టి అది దానికి కూడా అటెండ్ అయ్యాము అనుకోండి, ఎంతో మనశ్శాంతి ఉంటుంది, ఎంతో హాయిగా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్నవేనండి మన కోసం మనం చేసుకుంటూ మన కోసం మన మనశ్శాంతిని తెచ్చుకోవచ్చు, మన మనసులో ఉన్న గందరగోళాన్ని బయటికి పంపించవచ్చు. చిన్న చిన్న పనులే అవి, చెప్పడానికి ఏమీ ఉండదు. ఓ సిదేనా అనుకుంటాం, కానీ అవే మనం చెయ్యం. మీరు ఎవరన్నా ఆలోచించండి, మీరు కామెంట్లో పెట్టండి, నిజమేనండి మేము చెయ్యట్లేదు, మా కోసం మేము ఏ పని చేసుకోవట్లేదని కామెంట్లో పెట్టండి, చూద్దాం. నేను ఒకప్పుడు అన్నీ చేసుకున్నాను, నా కోసం నేను రోజు రెండు మూడు గంటలు కేటాయించుకుని కుట్టు కుట్టడమో పెయింట్ చేయడమో ఏదో ఒకటి చేసేదాన్ని. ఈ హెల్త్ బాగాలేదు నుంచి నేను కూడా చాలా వెనకబడిపోయాను. అయితే ఇంకా నాకు ఇంకా టైం ఉంది అంటే ఈ నెక్స్ట్ మంత్ కూడా డాక్టర్ రివ్యూ అయిపోయిన తర్వాత నేను అన్నీ మొదలెట్టదలుచుకున్నాను, అన్నీ చేయదలుచుకున్నాను. ఎందుకు అంటేనండి, ఖాళీగా ఉన్నాం అనుకోండి, ఈ బుర్ర ఉందో చూసారా, చెడు ఆలోచనలు, చెడ్డ అనవసరంగా వాళ్ళ మీద వీళ్ళ మీద అనవసరమైన మాటలు వినడం, చేయడం, ఏదో ఒకటి చేస్తూ ఉండడం, లే ఏమీ లేదంటే ఈ ఫోన్ పట్టుకొని ఇలా స్క్రోలింగ్ చేయడం, టైం వేస్ట్ చేస్తున్నాం. మన జీవితంలో ఏమిటి సాధించాము? ఏమీ సాధించలేదు. ఏదో ఒకటి చెయ్యాలి, ఇంకా చెయ్యాలి, ఇంకా చేయాలి, తాపత్రయం మన మనసులో మనం పెట్టుకొని మన మనసులో గట్టి నిర్ణయం తీసుకుని ఏదో ఒకటి చెయ్యాలని చేస్తున్నాం అనుకోండి, ఈ గందరగోళం జీవితం నుంచి మన లేకపోతే ఈ గజిబిజీ జీవితం నుంచి మనం బయటకు వచ్చి మన మానసిక శాంతి ప్రశాంతంగాను ఆలోచించి బతకడానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు కూడా కామెంట్లో పెట్టండి, ఎవరెవరు ఎలా ఎలా ఏమన్నా మీకోసం మీరు చేస్తున్నారో కామెంట్లో పెట్టండి, ఓకేనా? లాస్ట్లో కొన్ని మంచి మాటలు చెప్తాను. లాస్ట్లో ఏంటంటే, మనం ఎలా ఉన్నా, ఎంత కలవరపాటు, ఎంత మా మానసిక ఆందోళన ఉన్నా కూడా మనం మనమే కదా, వేరే వాళ్ళు ఎవరు కదా. మన మనసులో ఉన్నవన్నీ బాధలు సమస్యలైనా మనం మనమే కదా. మన మనసుని శాంతిగా ఉంచడానికి ఈ ఆరు టిప్స్ పాటించండి. ఈ ఆరు టిప్స్ పాటిస్తే మనం మనశ్శాంతిగా ఉండగలుగుతాము. మీ అందరికీ అందరికీ మా మీకని కాదు నాకు అందరికీ ఉపయోగపడతాయి నమ్మకంతో ఈ వీడియో చేశాను. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. అలాగేనండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి, మిగిలిన వాళ్ళందరికీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? ప్రశ్నలోకి వెళ్దామా? అయితే లాస్ట్లో ఇంకా చిన్న ముక్క చెప్పడం మర్చిపోయాను, అందుకు మళ్ళీ ప్రశ్నకి కాకుండా ఇది ఇచ్చాను. చాలా సాధారణమైన టాపిక్లా అనిపిస్తుంది, కానీ లోపల వెనకాతల చాలా పరిపక్వత ఉందండి. చాలా లోతైన మానసికంగా పరిపక్వత పొందుతాం అన్నమాట. కాబట్టి పాటించండి తప్పకుండా. ఇవాళ ప్రశ్న ఏంటంటే, రాజులు నివసించని కోట ఇది. మళ్ళీ అడుగుతున్నాను, రాజులు నివసించని కోట ఇది. దీని జవాబు పెట్టండి. మొత్తం వీడియో అంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.